Neethi Kathalu TV.
అనగనగా సుభద్రాపురం అనే ఒక అందమైన ఊరుండేది. ఈ ఊర్లో బోలెడన్ని చెరువులుండేవి. ఆ ఊర్లో ఇద్దరు పేరు మోసిన చేపల వ్యాపారస్తులుండేవారు. అన్న పేరు రంగయ్య, తమ్ముడు పేరు చెంగయ్య. ఇద్దరూ చాలా కష్టపడి పనిచేసేవారు. తమ్ముడు మంచివాడు, అన్న మాత్రం గర్విష్టి. ఊర్లో మొట్టమొదటిగా చేపల వ్యాపారం మొదలుపెట్టి మంచిగా డబ్బులు సంపాదించారు.
రేయ్ చెంగయ్య, చూశావా? ఇది ఈ నెల ఆదాయం. ఏదైనా ఈ వ్యాపారంలో మనల్ని కొట్టేవారే లేర్రా. అవునన్నయ్య, కష్టపడి పనిచేశాం, మన కష్టానికి తగ్గ ఫలితం దక్కింది. నిజమే గాని ఒకప్పుడు మనం మాత్రమే ఈ వ్యాపారం చేసేవాళ్ళం. కానీ మనం బాగా సంపాదించటం చూసి ఇప్పుడు చాలామంది చేపలు పట్టడం మొదలుపెట్టారు. వీళ్ళ వల్ల మనకి రావాల్సిన కొంత బేరం వాళ్ళకెళ్ళిపోతుంది. నిజమే అన్నయ్య, కానీ అందరూ నిన్ను స్ఫూర్తిగా తీసుకుని పనిచేసేవాళ్లే. వాళ్ళలో ఎవరినడిగినా నిన్ను చూస్తే కష్టపడ్డం నేర్చుకుని ఈ వ్యాపారం చేస్తున్నామని చెప్తున్నారు. అది సరే, ఇలాగే వీళ్ళ సంఖ్య పెరుగుతూ ఉంటే మనకింకేం చేపలు మిగులుతాయిరా? అవి లేకపోతే మన వ్యాపారం పరిస్థితి ఏంటి? చేపలు పట్టడం అంత సులభమేమి కాదుగా అన్నయ్య. ఎన్నో సులువులు తెలియాలి, ఎంతో కష్టపడాలి, చాలా పట్టుదలుండాలి. వాళ్ళకంత అనుభవం లేదు, అన్ని సులువులు కూడా తెలియదు. మనలా ఈ వ్యాపారం ఎవరూ చేయలేరులే అన్నయ్య. నువ్వు చెప్పింది కూడా నిజమేరా చెంగయ్య. ఈ సులువులు తెలుసుకోవటం వల్లే ఎక్కువ తక్కువ సమయంలో ఎక్కువ చేపలు పట్టగలుగుతున్నా. ఎట్టి పరిస్థితుల్లో ఈ సులువులు వేరే వాళ్ళకి అస్సలు తెలియకూడదు.
అలా ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఆనందంగా వ్యాపారం చేసుకుంటూ మంచిగా లాభాలు పొందుతూ సుఖంగా జీవించేవారు. ఒకరోజు రంగయ్యకి వేరే పని ఉండడం వల్ల చేపలు పట్టడానికని చెంగయ్య మాత్రమే వెళ్తాడు. దారిలో తన బాబాయ్ కొడుకైన సీతయ్య కనబడతాడు.
సీతయ్య, ఎలా ఉన్నావురా? బావున్నాను చెంగయ్య, నువ్వెలా ఉన్నావు? రంగయ్య అన్నయ్య ఎలా ఉన్నాడు? మేం కూడా బానే ఉన్నాన్రా. ఏంటి సంగతి, ఇలా వచ్చావు? ఏం చెప్పమంటావన్నయ్య, మీకు తెలిసిందేగా, మా నాన్న పచ్చి తాగుబోతు. తాగుడికి బానిసైపోయి జూదం అలవాటు చేసుకున్నాడు. అప్పుల పాలైపోయి ఊళ్ళో పొలాలు ఇల్లు అన్నీ అమ్మేసి మమ్మల్ని వీధిలోకి లాగేశాడు. అయ్యో, ఎంత కష్టం వచ్చిందిరా మీకు. చాలా సమస్యల్లో ఉన్నావన్నయ్య. నువ్వు పెద్దన్నయ్య ఇక్కడ మంచి స్థాయిలో ఉన్నారని చాలా సంతోషపడ్డాను. మీ దగ్గరికి వస్తే ఏదో ఒక విధంగా మీరు సాయం చేస్తారని మీ ఇంటికే వస్తున్నాను. ఇంతలో నువ్వే కనిపించావు.
చెప్పు తమ్ముడు, నీకు ఏ విధమైన సహాయం చేయాలి? మొహమాట పడకుండా అడుగు, నేను సాయం చేస్తాను. కొద్ది రోజులుగా తినటానికి కూడా తిండి కూడా ఉండటం లేదన్నయ్య. నువ్వు కొంత డబ్బు నాకు అప్పుగా ఇస్తే నేను దాన్ని పెట్టుబడిగా పెట్టి ఏదైనా వ్యాపారం చేసుకుంటాను. లేదా ఆ డబ్బు తినడానికి దాచుకొని ఎక్కడో ఒకచోట పని వెతుక్కుంటాను. నా చేతికి డబ్బు రాగానే నీ అప్పు నీకు తీర్చేస్తాను. నా తమ్ముడి కోసం ఈ మాత్రం సహాయం చేయలేనా? మీరు కష్టాల్లో ఉంటే నేనెలా చూడగలను చెప్పు. సరే, ఇంటికెళ్దాం పద. మొదట భోజనం చెయ్యి, అలాగే నీకు కావాల్సిన డబ్బుల్ని నువ్వు పట్టుకెళ్దుగాని.
అలా చెంగయ్య సీతయ్యని తన ఇంటికి తీసుకెళ్లి సీతయ్యకి కడుపు నిండా భోజనం పెట్టి అతనికి అప్పుగా కావలసిన డబ్బుని ఇస్తాడు.
మా నాన్న మీకు చేసిన అన్యాయాన్ని కూడా మరిచిపోయి అవసరం అనగానే ఒక్క మాట కూడా అడగకుండా భోజనం పెట్టి మరీ డబ్బులిచ్చి ఈ కష్ట సమయంలో ఆదుకున్నావు. నీ మేలు ఈ జన్మకి మర్చిపోలేనన్నయ్యా. ధన్యవాదాలు. గతాన్ని మోస్తూ ఉండడం కంటే మరిచిపోవటమే మేలు. అయినా మీరేమైనా పరేవాళ్ళ చెప్పు
అంటూ తన తమ్ముడికి సహాయం చేశాడు చెంగయ్య. చెంగయ్య ఇచ్చిన డబ్బు తీసుకుని సీతయ్య తన ఇంటికి బయలుదేరాడు. కాసేపు తర్వాత రంగయ్య తన పనిని పూర్తి చేసుకుని ఇంటికి చేరుతాడు.
వెళ్ళిన పని పూర్తయిపోయిందిరా. ఇంట్లో ఎక్కువ డబ్బున్న సమస్యే, అందుకే బీరువాలో ఉన్న డబ్బుని తీసుకెళ్లి బ్యాంకులో పెట్టేసి వస్తాను.
అంటూ బీరువా తెరిచి చూడగా అక్కడ మొత్తం డబ్బు కనిపించదు.
ఇదేంట్రా చంగయ్య, బీరువాలో మొత్తం డబ్బులు లేవు, మిగతా డబ్బులేమయ్యాయి? నువ్వు దేనికోసమైనా వాడావా? ఓ అదా, ఇందాక చేపలు పట్టడానికి చెరువుకి వెళ్తున్న దారిలో మన బాబాయ్ కొడుకు సీత ఎదురయ్యాడనయ్యా. విషయం కనుక్కుంటే బాబాయ్ వ్యసనాల వల్ల అన్నీ అమ్మేసుకుని రోడ్డున పడ్డాడంట. పాపం తమ్ముడు సహాయానికి ఎవరి దగ్గరికి వెళ్లాలో తెలియక మన ఇంటినే వెతుక్కుంటూ వచ్చాడు. అప్పుడు నేనే ఆ డబ్బుని వాడికిచ్చి పంపించాను. ఒరే మూర్ఖుడా, ఎవరికి సహాయం చెయ్యాలో ఎవరికి సహాయం చేయకూడదో కూడా తెలీదా నీకు? లేదా అందరి దగ్గర ఏదో మంచివాడి వినిపించుకోవడానికి ఇలా చేస్తున్నావా? ఏమైందన్నయ్యా? ఏమైందంటావేంట్రా? అతను మనకి చేసింది నువ్వు మర్చిపోయుండొచ్చు, కానీ నేనెప్పటికీ మర్చిపోలేను. తల్లి తండ్రి లేని మనల్ని ఎప్పుడూ పట్టించుకునేవాడే కాదు. ఇప్పుడెందుకులే అన్నయ్య అవన్నీ? నువ్వు నోర్మీరా. మనల్ని అతను ఎప్పుడూ మనుషులాగానే చూడలేదు. కనీసం అనాథలమని కూడా ఆలోచించకుండా అవసరం కోసం వెళ్తే తన్ని అవతలికి బొమ్మనేవాడు. కనీసం అతన్ని ఊర్లో కూడా బ్రతనివ్వకుండా మనల్ని ఊరవతలికి తరిమేశాడు. కష్టపడి ఒక పక్క నిన్ను చదివించుకుంటూ పని చేసుకున్నాను. నువ్వు అందుకున్నాక ఇద్దరం కలిపి ఇదిగో ఈ స్థాయికొచ్చాం.
నువ్వప్పుడు నన్ను చదివించబట్టే ఈ లెక్కలన్నీ నేను చూసుకోగలుగుతున్నానన్నయ్యా. ఈ స్థాయికి మనం వచ్చామంటే అది నీ వల్లే అన్నయ్యా. నేను కాదంటం లేదు. కానీ ఎంత కాదనుకున్నా వాడు మన తమ్ముడు. అలాంటి అసహాయ స్థితి నుంచి వచ్చిన వాళ్ళమేగా మనం కూడా. వాడలా బాధలో ఉండేసరికి అలా డబ్బివ్వాల్సి వచ్చిందన్నయ్యా. ఇద్దరం కష్టపడ్డాం, ప్రతిదీ ఇద్దరం కలిపే నిర్ణయం తీసుకోవాలి. అలాంటిది వాళ్ళకి సహాయం చేసే ముందు కనీసం ఒక్క మాటైనా నన్ను అడగాలనిపించలేదా నీకు? మంచి పనే కదా అని చేస్తున్నానన్నయ్యా. నువ్వు ఖచ్చితంగా ఒప్పుకుంటావనుకున్నాను. నువ్వు కోప్పడతావని నేను ఊహించలేదన్నయ్యా. కోప్పడక ఇంకేం చెయ్యాలి? పోతే పోండ్రాన్ని వదిలేసిన వాడికి నువ్వు సహాయం చేస్తావా? నిజమే అన్నయ్యా, చిన్నాన్న మనకి అన్యాయం చేశాడు. కానీ సీతయ్య చాలా మంచోడు కదన్నయ్యా. వాళ్ళ నాన్న చేసిన పని వల్ల ఇప్పుడు వాడు శిక్ష అనుభవిస్తున్నాడు. సీతయ్య కోసమైనా ఆలోచించాలి కదన్నయ్యా. నాకే నీతులు చెప్పే స్థాయికి వెళ్ళిపోయావా? కష్టపడి చదివించి పని నేర్పించి ఇంతటి వాణ్ణి చేశానుగా, ఎందుకు చెప్పవులే? అలా కాదన్నయ్యా. ఇంకా చాలాపు. నీకు సులువులు నేర్పించాను, చేపలు పట్టే విద్య నేర్పించాను, చదివించాను. ఈ ఇల్లు కూడా మన ఇద్దరికీ చెరి సమానం. ఇక నుంచి ఎవరి దారి వారిది. నీ జీవితం నువ్వు చూసుకో, నా జీవితం నేను చూసుకుంటాను.
అంటూ కోపంగా వెళ్ళిపోతాడు. ఒక నెల గడుస్తుంది. తన అన్న తనతో లేకపోవడం చెంగయ్య ఎప్పట్లా పని చేయలేకపోతాడు. తన అన్న ఎంతో సులువుగా చేసే కొన్ని పనులు చెంగయ్యకి చాలా కష్టంగా అనిపించేవి. సరిగ్గా చేపలని పట్టుకోలేకపోయేవాడు. అలానే సంపాదించుకోలేకపోయేవాడు. ఒకరోజు సీతయ్య మళ్లీ ఎదురు పడతాడు.
చెంగయ్య, బావున్నావా? బావున్నా సీతయ్య. నీ పరిస్థితి అంతా బావుందా ఇప్పుడు? చాలా బావుంది చెంగయ్య. నువ్విచ్చిన డబ్బులతో చిన్న ఇల్లు తీసుకొని అద్దెకి పనిలో చేరాను. ఇంటికి సరిపడా డబ్బులు దాచుకోక మిగిలినవి నీకు కొంచెం అప్పు తీరుద్దామని వస్తున్నాను. చాలా సంతోషం సీతయ్య. ఏంటి చెంగయ్య, చాలా దీనంగా కనిపిస్తున్నావు? ఏమైనా సమస్య? నీకు తెలిసిందేగా, అన్నయ్యకి మీ నాన్నంటే పడదు. చిన్నప్పుడు మమ్మల్ని తరిమేశాడని, అలాంటిది అన్నతో చెప్పకుండా నీకు సాయం చేశానని నా మీద కోపంగా ఉన్నాడు. నా దారి నన్ను చూసుకోమన్నాడు. అన్న లేకుండా నాకు పని సరిగ్గా చేసుకోవటం రావటం లేదు. అయ్యో, ఇదంతా నా వల్లే. దీనికి నేను ఉపాయం చెప్పనా? ఏంటది? మీ ఊళ్ళో అందరూ చేపలు రొయ్యలే పడతారు, వాటిని అమ్ముతారు. అందుకు నువ్వు చేపలు తక్కువ పడితే నీకంత వ్యాపారం అవ్వదు. నా మాట విని మా ఊరవతల నదుంది. ఆ నదిలో అద్భుతమైన పీతలు దొరుకుతాయి. చేపల కంటే పీతలు నీకు సులువుగా దొరికేస్తాయి. చేపల కంటే ఎక్కువ ధరకు కూడా అమ్ముకోవచ్చు.
నిజమే చెంగయ్య, ఒకవేళ తక్కువ పీతలు పట్టినా కూడా వాటి ధరలు మంచిగానే సంపాదించుకోవచ్చు. మా ఊర్లో పీతలు అమ్మేవారే లేరు. ఇది నాకొక మంచి అవకాశం. కాకపోతే ప్రతిరోజు మీ ఊరి చివరి నుండి మా ఊరి వరకు ప్రయాణం చేయాలి. చేస్తూ వ్యాపారం కూడా చేయాలి. కష్టపడతానులే, దాందే ఉంది. ఇలాంటి మంచి సలహా ఇచ్చినందుకు ధన్యవాదాలు సీతయ్య. నాకెంత ఉపకారం చేసిన నీకు ఓ సలహా కూడా ఇవ్వలేన చెంగయ్యా? నీకంతా మంచి జరుగుతుంది, మళ్ళీ కలుద్దాం.
అలా సీతయ్య చెప్పినట్టు చెంగయ్య ఎంతో కష్టపడి ప్రతిరోజు ఈ ఊరు నుండి ఆ ఊరు, ఆ ఊరు నుండి ఈ ఊరు ప్రయాణించి తన అన్న నేర్పించిన విద్యతో పీతలు పట్టి తన సొంత ఊరిలో మొట్టమొదటిగా పీతల వ్యాపారం మొదలుపెట్టాడు.
ఏం చెంగయ్య, చేపల వ్యాపారం వేలేశారు, ఇప్పుడు కొత్తగా మన ఊర్లో పీతల వ్యాపారం కూడా మొదలెట్టేశారా మీ అన్నదమ్ముళ్ళు? పోన్లే, మన ఊళ్ళో వాళ్ళకి ఎక్కడా దొరకని పీతలు అమ్ముతున్నావు. నేను కూడా ఇంటికి ఈరోజు పీతలు తీసుకెళ్తాను
అంటూ కొనుగోలు చేస్తాడు. అలా ఆ రోజు చాలామంది తమ ఊర్లో పీతలమ్మడం చూసి ఆనందపడి కొనుక్కుంటారు. రుచి అద్భుతంగా ఉండడం వల్ల చెంగయ్య వ్యాపారం చాలా బాగా నడుస్తుంది. మంచి లాభాలు సంపాదిస్తాడు. ఇంటికెళ్ళి,
అన్నయ్య, ఇదిగో నీకు చెప్పకుండా నేను సీతయ్యకిచ్చిన డబ్బు. నీ మూలంగా నేను పీతల వ్యాపారం మన ఊర్లో మొదలుపెట్టాను. ఇది సీతయ్య ఇచ్చిన సలహా అన్నయ్య. కష్టపడి సంపాదించాను. కానీ నాతో నువ్వు ఇలా ఉంటే నాకేదోలా ఉంది. మళ్ళీ ఇలాంటి తప్పు చేయను, నన్ను క్షమించన్నయ్యా. శభాష్రా చంగయ్య, ఒక్కడివే కష్టపడ్డావు, ఊళ్ళో ఎక్కడా లేని వ్యాపారాన్ని మొదలుపెట్టావు. కోపగించుకున్నాను గాని సీతయ్య తన తండ్రిలా కాదని నిరూపించుకున్నాడు. అప్పు తీర్చక్కర్లేదు అని చెప్పే. అప్పుడప్పుడు ఇంటికొస్తూ ఉండమని చెప్పు. ఇద్దరం కలిసి చేపల నుండి పీతల వరకు అన్ని వ్యాపారాలు చేద్దాం పదా
అనుకుంటూ ఇద్దరూ కలిసి వెళ్ళి యథావిధిగా సంతోషంగా జీవించసాగారు. అనకనక సత్తెనపల్లి అనే ఒక అందమైన పల్లెటూరుండేది. ఆ ఊరిలో రంగయ్య కుటుంబం ఉండేది. రంగయ్య భార్య లక్ష్మి, కొడుకు లక్ష్మణ్ ఉండేవారు. రంగయ్య వేరే వాళ్ల పొలాన్ని కౌలుకు తీసుకుని వ్యవసాయం చేసేవాడు. ఒకరోజు పొలంలో పంట పక్కన నిలబడి చూసుకుంటున్న రంగయ్య, లక్ష్మి ఇలా అనుకుంటారు. ఏవండి, పొలం ఎందుకని ఇలా ఉంది? ఏంటి, మనం ఈ సంవత్సరం పంట వస్తుందని నమ్మకం వదిలేయొచ్చు అనిపిస్తుంది. ఈ పొలం చూస్తుంటే నాకైతే భయంగా ఉందండి. మన పరిస్థితి ఈ సంవత్సరం బాగుపడదా?
నిజం చెప్పాలంటే మనకు భయమేసే రోజులొచ్చే లక్ష్మి. ఈ భూమి మంది కాదు, పంట మంది కాదు, చివరికి మన శ్రమకి విలువ లేకుండా పోతుంది. అసలు మనం ఈ పొలం మీద నమ్మకం పెట్టుకోవడం మంచిది కాదు. ఇంకో దారి చూసుకోవటం మంచిది.
మనం వ్యవసాయం తప్పించి ఇంకేం చేయగలమండి చెప్పండి?
సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతున్నాయి. మనకి భూమి ఇచ్చిన రైతుకి మాత్రం మన కష్టమేం తెలుస్తుంది? నష్టం వస్తే అతనికి ఏమీ అవసరం లేదు. ఏదేమైనా సరే అతనికి మనం డబ్బులు ఇవ్వాల్సిందే. ఇలాగే జరిగితే రేపు మన కొడుకు భవిష్యత్తు ఏంటనేది అర్థం కావటంలా. కాబట్టి ఏదైనా వ్యాపారం చేద్దాం, లేదంటే పట్నం వెళ్ళైనా కూలి పనులు చేసుకుందాం.
అదే సమయంలో భూపతిరావు తన వాహనంతో వస్తాడు.
రంగయ్య, ఈ నెలాఖరికి నాకు ఐదు వేల రూపాయల కౌలు డబ్బులు సిద్ధం చేయి. బాబు, మీకు తెలియందే ఉంది, ఈ సంవత్సరం పంట పండేట్టుగా లేదు, నష్టం వచ్చేలా ఉంది. నేనెట్టా మీ డబ్బులు చెల్లిస్తాను చెప్పండి? నాకదంతా అనవసరం, నా డబ్బు నాకు చెల్లించాల్సిందే. అయ్యా, మీరే అలా అంటే ఎలా అయ్యా? నీకు చేత కాకపోతే చెప్పు. నాకు ఇవ్వాలే మరో రైతు కావాలి ఈ భూమి అని అడిగాడు. నువ్వు చేయలేకపోతే వదిలే, ఈ భూమిని ఆ మనిషికి ఇస్తాను కౌలుకి. అయ్యా, ఈసారి తుఫాన్తో పంట మొత్తం నేలపాలైంది. నాకు కొంచెం సమయం ఇవ్వండి, కూలి పనిచేసైనా డబ్బు సంపాదించి మీకు చెల్లిస్తాను. సరే, నువ్వు అడిగినట్టు నీకు సమయం ఇస్తాను. నా గురించి నీకు తెలుసు కదా, మాట మీద నిలబడ్డ వాళ్ళనే గౌరవిస్తాను. మాట నిలబెట్టుకొని వారిని శిక్ష పడేలా చేస్తాను. నాకు రావాల్సిన డబ్బులు నాకు చెల్లించాలి, అర్థమైందా?
ఒకరోజు భీమయ్య రంగయ్య ఇంటికి వెళ్ళి,
ఏంటి భీమయ్య ఇలా వచ్చావు? ఏమైనా పని పడిందా నాతో? భూపతిరావు తన ఇంటికి రమ్మన్నాడు నిన్ను. సరే నువ్వు వెళ్ళు, నేను తర్వాత వస్తానని చెప్పు.
ఏంటండి ఇంకా ఎన్ని రోజులిలా? మన సమస్యకు పరిష్కారం లేదా? ఇప్పుడు బ్రతకడానికి మనకు డబ్బు లేదు. ఇలాంటి సమయంలో ఆ భూపతిరావుకి డబ్బెలా చెల్లిస్తాము?
నాకేం అర్థం కావటం లేదు లక్ష్మి. మనం ఎవరికీ ఏ హాని చేయలేదు, కానీ ఆ దేవుడు మనకెందుకు ఇంత శిక్ష వేస్తున్నాడు? నాన్న, నేనొకటి చెప్పనా? మా బడిలో మా పంతులు గారు ఏం చెప్పారో తెలుసా? ఏం చెప్పారు నాన్న? మనం ముందు కష్టపడాలి, తర్వాత ఫలితాన్ని ఆశించాలి. కష్టాలు అందరికీ ఉంటాయి, కానీ ధైర్యంగా సమస్యను ఎదుర్కోగలవాడే మనిషి. అలాగే సమస్యను ఆలోచించి దానికి పరిష్కారం చేయాలి. మన సమస్యకు వేలదారుల్లో పరిష్కారాలు ఉంటాయట, కానీ మనం వాటిని పట్టుకొని మన సమస్యను పరిష్కరించుకోవాలని మా పంతులు గారు చెప్పారు. మీ పంతులు గారు బాగా చెప్పారా. కానీ నాన్న, నువ్వు కూడా కష్టపడుతున్నావు కదా, ఫలితం రావటం లేదేంటి? ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య. నీకు లేదా సమస్య చెప్పు. నీకున్నదంతా చదువుకోవాలి, పరీక్షలు రాయాలి, మంచి ఉత్తీర్ణతలో పాస్ అవ్వాలి. అది నీ బాధ్యత. మరి మా బాధ్యత ఏంటి? వ్యవసాయం చేయటం. నువ్వు బాగా చదువుకొని మంచి ఉద్యోగం తెచ్చుకుంటే మా బతుకులు మారతేరా.
సరే నాన్న, నేను బాగా చదువుకొని మంచి ఉద్యోగం తెచ్చుకుంటాను, మిమ్మల్ని బాగా చూసుకుంటాను
అంటూ లక్ష్మణ్ అక్కడ్నుండి బడికి వెళ్ళిపోయాడు.
చిన్నవాడైనా బాగా మాట్లాడాడు కదా మన లక్ష్మణు.
అవునండి, మాటలు మాట్లాడ్డానికి చాలా బాగుంటాయిలే కాని జీవితంలో మనం అనుకున్నది జరగాలంటే చాలా కష్టం.
ఆడు మాట్లాడడం వల్ల నాకు ఆలోచన వచ్చింది.
ఏంటండి ఆ ఆలోచన?
ఎందుకంత తొందర? నా ఆలోచన ఏంటో రేపు తెలుసుద్దిలే నీకు.
ఒకరోజు గ్రామ పెద్దల సమావేశం జరిగింది.
ఈ రోజులా సమావేశం పెట్టడానికి కారణం రంగయ్య. రంగయ్య తన సమస్య నాకు చెప్పాడు. గత మూడేళ్లుగా రంగయ్య కౌలు రైతుగానే ఉన్నాడు. కానీ ఈ ఏడాది గాలివాన వల్ల పొలానికి నష్టం వచ్చింది. అయినా ఇలా జరుగుతుందని ఎవరు ఊహించగలరు? నష్టం ఎవరికైనా ఉంటుంది, కానీ నష్టంలో బ్రతకలేనివాడు పొలం పనులు చేయాల్సిన అవసరం లేదు. ఇది వ్యవసాయం మాత్రమే కాదు బాబు, ఇది ఒక జీవితం. కౌలు రైతులు దేశానికి అన్నం పెడతారు, వాళ్ళకి భద్రత ఉండాలి. భద్రత భద్రతకి ముందు రైతులకి గౌరవం ఇవ్వాలి. భూమి ఇచ్చేవాళ్ళు వర్షాలు సరిగా పడకపోయినా, కొంచెం వర్షాలు ఎక్కువైనా ఒకరి భూమిని పండిస్తున్న కౌలు రైతుకి తెలుస్తుందిగా ఆ కష్టం. ఈ మాటలకేం తక్కువ లేదు. ముందు చెప్పు, నా డబ్బులు నాకు ఎప్పుడు చెల్లిస్తావు? నీకొక ప్రశ్న వేస్తాను, చెప్పు భూపతిరావు. అడగండి. నువ్వే రంగయ్య స్థానంలో ఉంటే ఏం చేస్తావు? నిజంగా డబ్బు ఇవ్వగలవా? ఒకవేళ ఇస్తే ఎక్కడి నుంచి తెచ్చిస్తావు?
గ్రామ పెద్ద అన్న మాటలకు భూపతిరావు కొంచెంసేపు ఆలోచించుకున్నాడు.
నన్ను క్షమించండి అయ్యా, నా గురించి నేను ఆలోచించుకున్నాను గాని ఎదుటి వ్యక్తి పడ్డ కష్టాన్ని గ్రహించలేకపోయాను. నాకున్న గర్వంతో ఏది మంచో ఏది చెడో ఊహించలేకపోయాను. నన్ను క్షమించండి. రంగయ్య, ఈ సంవత్సరం కూడా ఈ పొలం కౌలుకి నువ్వే తీసుకో. పండితే నాకు లాభం ఇవ్వు, లేదంటే లేదులే. శభాష్ భూపతి, ఇప్పుడు నువ్వు నచ్చావు.
ఒకరోజు వెనుకపడిన ఇంట్లో లక్ష్మణ్ తన చదువు పుస్తకాలు పక్కన పెడుతున్నాడు.
నాన్న, మీ పరిస్థితులు చూశాక నాకు చదువు చదవాలనిపించడం లేదు. నేను కూలి పనికి వెళ్తాను నాన్న. ఒరే, నా శ్వాసలో నేల మట్టిని కలిపాను. అలాగే నువ్వు మాత్రం నీ కలల్ని గర్వంగా గంటావని ఆశిస్తున్నాను. నన్ను మించిన రైతు కావాలరా నువ్వు. జ్ఞానంతో సాగు చేసే రైతువు కావాలి. ఇవన్నీ కావాలంటే నువ్వు బాగా చదువుకోవాలరా. సరే నాన్న.
రంగయ్య రైతులందర్నీ చెట్ల దగ్గర కలిసి మాట్లాడతాడు.
మొన్న నా సమస్యకి నాకు పరిష్కారం దొరికిందని నేను అనుకోవటం లేదు. భూమి మనది కాదు, కానీ శ్రమ మనది. ప్రభుత్వానికి మన గొంతులు వినిపించాలి, చట్టాలు మార్చాలి. ప్రభుత్వాన్ని కోరుకుందాం, మనకి కౌలు రైతులుగా గుర్తింపు కావాలి. నాకు కూడా చదువు లేదు, మేధస్సు కూడా లేదు. కానీ ఈ చేతులు పొలాన్ని నమ్ముకొని మూడు పూట్ల పనిచేస్తున్నాను. మనలాంటి వారి కోసం ఒక్క మాట చెప్పు రంగయ్య.
ఒకసారి రైతుల బృందం సర్పంచ్ని కలుస్తారు.
సర్పంచ్ గారు, కౌలు రైతులకి నష్టపరిహారం కావాలి. రైతు భరోసా లాంటివి భూమి యజమాని పేర్లకి మళ్ళీపోతున్నాయి. అవునయ్యా, మాకు భూమి లేదు కాబట్టి మమ్మల్ని మనుషుల్లా కూడా చూడడం లేదు ఈ ప్రభుత్వం.
సర్పంచ్ ఆలోచనలో పడి
కౌలు రైతులకు నష్టపరిహారం ఇవ్వటం, రైతు భరోసాలు ఇలాంటివి ఏర్పాటు చేయటం మీకు మంచి ఆలోచన వచ్చింది. ఈ విషయం నేను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తాను. మీ వేదనని నేను అర్థం చేసుకున్నాను. ప్రభుత్వం వరకు ఈ విషయాన్ని తీసుకువెళ్తాను. కొత్త చట్టాన్ని గురించి అడుగుతాను.
సర్పంచ్ ప్రభుత్వానికి లేఖ రాయిస్తాడు. అలానే ప్రభుత్వం వ్యక్తుల్ని కలిసి విషయమంతా వివరంగా చెప్తాడు. వెంటనే ప్రభుత్వం స్పందించి ఆ ఊర్లో రైతు భరోసా కేంద్రాన్ని ఏర్పాటు చేయించింది. నీటి సదుపాయాలు కూడా కల్పించింది. కొన్ని నెలల్లో ప్రభుత్వంచే ప్రత్యేక పథకం ప్రారంభించింది, కౌలు రైతు భరోసా పథకం. కౌలుకు చేసుకునే రైతుకు రైతు గుర్తింపు కార్డు, విత్తన సాయం, నష్టపరిహారం మొదలైనవి అందాయి ఆ ఊరి ప్రజలకు.
రంగయ్య, ఈ ఏడాది మళ్ళీ నువ్వే సాగు చేయనా భూమిలో. నువ్వేసిన పంటే గట్టి నమ్మకం ఇచ్చింది నాకు. నీకు చదువు లేకపోయినా ఆలోచనా శక్తి ఉంది. నువ్వు నిజంగానే తెలివైన వాడివి రంగయ్య. నిన్ను చూసి చాలా నేర్చుకోవాలి.
ఈ కథలోని నీతేంటంటే, రైతున్నాడంటేనే దేశం బతుకుతుంది. కాని కౌలు రైతు మాత్రం తన భూమే కాని నేలపై శ్రమించి ఫలితం లేకుండా మిగిలిపోతున్నాడు. నమ్మకం, శ్రమ, భూమిపై ప్రేమ ఉన్న మనం మన వ్యవస్థ అతనికి హక్కులు ఇవ్వట్లేదు. కౌలు రైతుల శ్రమకు గౌరవం, గుర్తింపు, రక్షణ లభించాలి. ఆయన సమస్యలు తీరేలా చూడాలి. రైతును గౌరవించడం అంటే మన ఆహారాన్ని గౌరవించడమే.